So welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో గత వీడియోలలో మనము ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా ఎనిమిదో చాప్టర్, పదో చాప్టర్, అదేవిధంగా పదకొండో చాప్టర్ను పూర్తి చేయడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి వీడియోలు ప్లేలిస్ట్లో కలవు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి చూడగలరు. ఈరోజు మనము సో పేపర్ టూలో భాగంగా కొత్త చాప్టర్ అయినటువంటి పన్నెండవ చాప్టర్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈ పన్నెండవ చాప్టర్ సిలబస్ కానీ మనం గమనించినట్లయితే సో మనకేంటిది basic knowledge. So basic knowledge on land records. Land records అంటే సో భూ రికార్డులకు సంబంధించి ఒక బేసిక్ నాలెడ్జ్. అదేవిధంగా law related to relating to related to endowment lands endowment lands. So దీనికి R O R act. So చాలా చాలా important R O R act. So R O R act అంటే ఏంటిది? So record of record of rights record of rights in land and Pattadar passbook act. చాలా చాలా important Pattadar passbook act. So దీంతో పాటు మనకు sections of seventy five to eighty six of endowments endowments act thirty by nineteen eighty seven. So ఇక్కడ మనకు ఇది సో మనకు వచ్చేసరికి పన్నెండో చాప్టర్కి సంబంధించినటువంటి syllabus. So basic knowledge on land records అంటే మనకు భూ రికార్డులకు సంబంధించినటువంటి బేసిక్ నాలెడ్జ్. అదేవిధంగా law relating law relating to so endowment lands అంటే మనకు సో దేవాదాయ లేదా ధర్మాదాయ మత సంస్థలకు సంబంధించినటువంటి సో భూ రికార్డుల గురించి. అదేవిధంగా ఆర్ఓఆర్ యాక్ట్ అంటే so record of rights in land and Pattadar passbook act. దీనితో పాటు మనకు ఎండోన్మెంట్ యాక్ట్ అయినటువంటి section seventy five to section eighty వరకు మనం చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇక్కడ మనం బాగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ మనకు సో తెలుగులో దీన్ని ఏమంటాం మనము, తెలుగులో ఫస్ట్ మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే భూ రికార్డులకు సంబంధించి మౌలికమైనటువంటి పరిజ్ఞానం. భూ రికార్డులకు భూ రికార్డులకు సంబంధించి సంబంధించి ఒక బేసిక్ నాలెడ్జ్ని చూద్దాం. మౌలికమైన మౌలికమైనటువంటి సమాచారాన్ని చూద్దాం. సో మౌలికమైనటువంటి సమాచారాన్ని గమనిస్తే సో భూ రికార్డులు సో భూ రికార్డులు అనేవి దేనికోసం తయారు చేశారు అంటే సో భూ రికార్డులు అనేది ఎవరికో భూమిని కట్టబెట్టడానికి కానీ పట్టాదారు పాస్బుక్ పంపిణీ పట్టాదారు పాస్బుక్ పంపిణీ కోసం ఈ భూ రికార్డులను తయారు చేయలేదు. సో ఈ భూ రికార్డుల యొక్క తయారీ దేనికోసం అంటే రెవెన్యూ వసూలు కోసం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రెవెన్యూ రెవెన్యూ వసూలు కోసం కోసం ఈ భూ రికార్డులను తయారు చేశారు. అంటే సో మనకు ఏ భూములు ఉన్నాయి, ఏ భూములు ఉన్నాయి, అదేవిధంగా ఎవరికి భూములు ఉన్నాయి, అదేవిధంగా ఏ భూమిపై ఏ భూమిపై ఎంత పన్ను నిర్ధారించాలి, ఎంత పన్ను నిర్ధారించాలి నిర్ధారించాలి అనే దానికోసము మనకి ఏమి తీసుకొచ్చారు, భూ రికార్డులను తీసుకొచ్చారు. అయితే ఇక్కడ మనము వీటన్నిటిని సో వీటన్నిటిని మనము తయారు చేయడానికి ఒక ప్రోగ్రామ్ తీసుకొని రావడం జరిగింది. ఆ ప్రోగ్రామే మనకి ఏంటంటే survey and survey and settlement కార్యక్రమం. సెటిల్మెంట్ కార్యక్రమమును కార్యక్రమమును తీసుకొని రావడం జరిగింది. అంటే ఏంటిది, సో ఉన్న భూములు ఏ రకమైనటివి, సో ఆ భూములు ఎవరికి సంబంధించినవి, అదేవిధంగా సో ఆ భూమికి ఎంత పన్ను విధించాలి అని నిర్ధారించడం కోసము ఒక కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. ఆ కార్యక్రమమే సర్వే అండ్ సెటిల్మెంట్ కార్యక్రమం గుర్తుపెట్టుకోవాలి. ఈ సర్వే అండ్ సెటిల్మెంట్ కార్యక్రమం ద్వారా ఏం చేస్తారు, సో భూములను కొలవడం భూములను కొలవడం అదేవిధంగా సో ఈ భూములు ఎవరియో నిర్ధారించడము, ఎవరివో నిర్ధారిస్తారు నిర్ధారిస్తారు. అదేవిధంగా వాళ్ళు సో ఎవరైతే భూమి ఉంటా ఎవరి ఎవరిదైతే భూమికి చెందిన వారో వాళ్ళు ఎంత పన్ను కట్టాలో ఎంత పన్ను కట్టాలో కూడా కట్టాలో కూడా నిర్ధారిస్తారు. దేంట్లో? ఈ సర్వే అండ్ సెటిల్మెంట్ కార్యక్రమంలో. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే భూ రికార్డులను దేనికోసం తయారు చేశారంటే రెవెన్యూ వసూలు కోసము తయారు చేశారని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ సో రెవెన్యూ వసూలు కోసము తయారు చేసినటువంటి రికార్డులే భూ రికార్డులు గుర్తుపెట్టుకోవాలి. సో ఈ భూ రికార్డులు ఏముంటుంది? సో ఈ భూములు ఏ ఏ ఏ టైప్ ఆఫ్ భూములు ఉన్నాయి, అదేవిధంగా ఈ భూములు ఎవరికి చెందినవి, అదేవిధంగా సో ఈ భూములకు ఎంత పన్ను విధించాలో నిర్ధారించే రికార్డులే ఈ భూ రికార్డులు గుర్తుపెట్టుకోవాలి. సో దీనికోసం ఒక ప్రోగ్రామ్ తీసుకొని రావడం జరిగింది, అదే సర్వే అండ్ సెటిల్మెంట్ కార్యక్రమము. ఈ సర్వే అండ్ సెటిల్మెంట్ కార్యక్రమం ద్వారా ఏం చేస్తారంటే భూమిని కొలుస్తారు, అదేవిధంగా సో ఈ భూములు ఎవరియో నిర్ధారిస్తారు, అదేవిధంగా వాళ్ళు ఎంత పన్ను చెల్లించాలో కూడా నిర్ధారిస్తారు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. అయితే ఇక్కడ మనము ఈ ఇక్కడ మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో సో పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో సో పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో ఈ సర్వే జరగడం జరిగింది, భూ సర్వే జరగడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు జరిగిందయ్యా? పద్దెనిమిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో భూములకు సంబంధించిన సర్వే జరిగింది. అదేవిధంగా తిరిగి రీసర్వేను రీసర్వేను పంతొమ్మిది వందల పదిలో తీసుకొని రావడం జరిగింది, తీసుకొని రావడం జరిగింది తీసుకొని రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సో భూములు సర్వేలు చేసేటప్పుడు భూములు సర్వేలు చేసేటప్పుడు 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 రెండు కీలకమైనటువంటి రికార్డులు తయారవుతాయి. రెండు కీలకమైనటువంటి రికార్డులు రికార్డులు తయారు అవుతాయి. రెండు కీలకమైనటువంటి రికార్డులు తయారవుతాయి. అందులో ఒకటి ఏంటంటే సో గ్రామ పటము, గ్రామ పటము. సో దీన్ని ఏమంటామంటే విలేజ్ మ్యాప్ అంటాం. So village map. So రెండు వచ్చేసరికి ఏంటంటే ఎఫ్ఎంబి. ఎఫ్ఎంబి అంటే ఏంటి? మనకు ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటాం, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటాం. ఇవి రెండు కూడా సో భూములను కొలిచేటప్పుడు రికార్డులు తయారవుతాయని గుర్తుపెట్టుకోవాలి. సో అందులో మొదటి భాగంగా మొదటి మొదటిది ఏంటిది మనకి ఇక్కడ చూస్తే ఏంటిది అది? గ్రామ పటము. సో ఇంగ్లీష్లో మనం ఏమంటామంటే విలేజ్ మ్యాప్ అంటాం. సో ఈ విలేజ్ మ్యాప్ అంటే ఏంటయ్యా అంటే మనం గమనించినట్లయితే సో గ్రామంలో ఉండే సో గ్రామంలో ఉండే సో గ్రామంలో ఉండే భూములు అవ్వచ్చు, అదేవిధంగా చెరువులు అవ్వచ్చు. గ్రామంలో ఉండే భూములు మరియు చెరువులను భాగాలుగా విడగొట్టి భాగాలుగా విడగొట్టి సో ప్రతి ఒక్క భాగానికి ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ని మనం ఏమంటామంటే ఏమంటాం ఆ నెంబర్ని సర్వే నెంబర్ అంటాం, సర్వే నెంబర్ అంటామని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో గ్రామ పటము అంటే గ్రామంలో ఉన్నటువంటి భూములు అవ్వచ్చు, అదేవిధంగా చెరువులు అవ్వచ్చు. సో వాటిని ఏం చేస్తాము, చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి ప్రతి ఒక్క భాగానికి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ని మనం ఏమంటామంటే సర్వే నెంబర్ అంటారని గుర్తుపెట్టుకోవాలి, సర్వే నెంబర్ అంటామని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటిది మనము నెక్స్ట్ ఏం చూస్తున్నాము, నెక్స్ట్ సెకండ్ ఏంటి మనకు ఎఫ్ఎంబి. ఎఫ్ఎం అంటే ఏంటిది మనకు field measurement, field measurement book. ఈ ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటే ఏంటంటే గ్రామంలో ఉండే ప్రతి సర్వే నెంబరు, గ్రామంలో ఉండే ప్రతి సర్వే నెంబరు, ప్రతి సర్వే నెంబరుకు ఒక కొలతలతో కూడిన రికార్డు, ఒక కొలతలతో సో కొలతలతో కూడిన రికార్డు ఉంటుంది. సో కొలతలతో కూడినటువంటి రికార్డు ఉంటుంది. ఆ రికార్డు ఏంటిది? సో ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ గా గుర్తుపెట్టుకోవాలి. అయితే తెలంగాణలో దీన్ని ఏమంటారంట? సో తెలంగాణ దీన్ని వచ్చేసరికి ఏమంటారంటే టీఫన్ అంటాం, టీఫన్ అంటాము, టీఫన్ అంటాం. అంటే తెలంగాణలో ఈ ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ని ఏమంటారంటే టీఫన్ అంటాం. సో ఈ రెండింటిని కలిపి, ఏ రెండింటిని కలిపి, సో మనకు విలేజ్ మ్యాప్ అదేవిధంగా ఫీల్డ్ మెజర్మెంట్ బుక్, ఈ రెండింటిని కలిపి మనం ఏమంటామంటే సర్వే రికార్డులు అంటాం, సర్వే రికార్డులు అంటాము, సర్వే రికార్డులు అంటాం. ప్రస్తుతం మనం ఏం చూస్తున్నాము, భూ రికార్డులకు సంబంధించినటువంటి సో కొంత ప్రాథమిక సమాచారాన్ని మనం చదువుతున్నాం. అందులో భాగంగా మనం ఒకటి గ్రామ పటం చూసాము, రెండవది ఏం చూసాము, ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ చూసాము. ఈ రెండింటిని కలిపి మనం ఏమంటామంటే సర్వే రికార్డులు అంటాము. భూములను సర్వే చేసేటప్పుడు ఈ రెండు రికార్డులు తయారవుతాయిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇలా సర్వే పూర్తి చేసిన తర్వాత, సో ఇలా సర్వే పూర్తి చేసిన తర్వాత ఎవరిది ఎవరిది ఏ భూమి అని సెటిల్మెంట్ అని సెటిల్మెంట్ చేశాక సెటిల్మెంట్ చేశాక తయారైనటువంటి రిజిస్టర్ని తయారైనటువంటి రిజిస్టర్ని తయారైనటువంటి రిజిస్టర్ని ఏమంటాము, సెటిల్మెంట్ రిజిస్టర్ అంటాము, సెటిల్మెంట్ రిజిస్టర్ అంటాము. అంటే మనకు సర్వే కంప్లీట్ అయిన తర్వాత సో ఏ భూమి ఎవరిది అని సెటిల్మెంట్ చేశాక ఒక రిజిస్టర్ తయారవుతుంది. ఆ రిజిస్టర్నే మనం ఏమంటామంటే సెటిల్మెంట్ రిజిస్టర్ అంటాం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆర్ఎస్ఆర్. సో ఆర్ఎస్ఆర్ అంటే ఏంటిది మనకు రీసెటిల్మెంట్, రీ Settlement register. R S R అంటే ఏంటయ్యా? రీసెటిల్మెంట్ రిజిస్టర్ అంటాము. సో తెలంగాణలో దీన్ని ఏమంటాము? సేత్వార్ అంటాం. తెలంగాణలో వచ్చేసరికి దీన్ని ఏమంటామంటే సేత్వార్ అని అంటారు. సో మనకి ఇక్కడ ఆర్ఎస్ఆర్ అని, ఆర్ఎస్ఆర్ అంటే ఏంటిది? రీసెటిల్మెంట్ రిజిస్టర్ అంటాము ఆంధ్రప్రదేశ్లో. సో తెలంగాణలో దీన్ని ఏమంటారంటే సేత్వారు అని అంటాం, సేత్వారు. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పట్టాదారుడు ఎవరు, పట్టాదారుడు ఎవరు, అదేవిధంగా ఎంత వసూలు చేయాలి, ఎంత వసూలు చేయాలి అనేది అనేది దీనిలో ఉంటుంది, దీనిలో ఉంటుంది. దేనిలో? రీసెటిల్మెంట్ రిజిస్టర్లు ఏముంటుందంటే పట్టాదారుడు ఎవరు అంటే భూమి సంబంధించినటువంటి పట్టాదారుడు ఎవరు, ఎంత వసూలు చేయాలి అనేది దీనిలో ఉంటుందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని ఏపీలో అయితే ఏమంటాము? ఆర్ఎస్ఆర్ అంటాము, రీసెటిల్మెంట్ రిజిస్టర్ అంటాము. అదే తెలంగాణలో అయితే దేన్ని ఏమంటారంటే సేత్వారు అంటామని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ సర్వే రికార్డులు మరియు సెటిల్మెంట్ రికార్డులను కలిపి, సో సర్వే రికార్డులు సర్వే రికార్డులు అదేవిధంగా సెటిల్మెంట్ సెటిల్మెంట్ రికార్డులు కలిపి రికార్డులు కలిపి ఏమంటాం వాటిని? పర్మినెంట్ సో పర్మినెంట్ రికార్డులు అంటాము, పర్మినెంట్ రికార్డులు అంటాము. సో వీటిని సర్వే రికార్డులు, సర్వే రికార్డులు అంటే మనకేమున్నాయి? So village map and F M B, వాటిని రెండింటిని ఏమంటాము? సర్వే రికార్డులు అంటాము. సెటిల్మెంట్ రికార్డులు అంటే ఏమిటిది? సెటిల్మెంట్ రికార్డులు అంటే ఏంటిది? ఒకటి వచ్చేసరికి సెటిల్మెంట్ రిజిస్టర్, అదేవిధంగా రీసెటిల్మెంట్ రిజిస్టర్, ఈ రెండింటిని కలిపి మనం ఏమంటామంటే సెటిల్మెంట్ రికార్డులు అంటాము. ఓకే, సో వీటి ఈ రెండింటిని కలిపి మనం ఏమంటామంటే పర్మనెంట్ రికార్డులు అంటారని గుర్తుపెట్టుకోవాలి. చట్టాన్ని దృష్టిలో ఉంచుకొని వీటికి చాలా విలువ ఉంటుంది. సో ఏ చట్టం సో వీటన్నిటి కూడా చాలా విలువ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. సో మిగతా ఏ రికార్డులు అయినా వీటి ఆధారంగానే తయారవుతాయి. సో మిగతా రికార్డులు ఏ సో మిగతా ఎప్పుడైనా సో మిగతా రికార్డులు వేటి ద్వారా మనకు తయారవుతాయి అంటే సో ఈ పర్మనెంట్ రికార్డుల ద్వారా తయారవుతాయని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి చట్టం ఒకటి ఉంది. ఆ చట్టమే మనకి ఏంటంటే ఆర్ఓఆర్ చట్టము. ఆర్ఓఆర్ చట్టము చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్ఓఆర్ యాక్ట్ అంటాం, ఆర్ఓఆర్ యాక్ట్ అంటాము. దీన్నే మనం ఏమంటామంటే records of right act. So records of right act అంటారు. సో దీన్ని ఏమంటామంటే the the Andhra Pradesh Andhra Pradesh so records of records of rights rights in lands act lands act. So దీన్ని ఎప్పుడు తీసుకొచ్చారు? Nineteen seventy one. చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్ఓఆర్ యాక్ట్ అంటే మనకు so records of right records of rights act అంటాము. దీన్ని ఏ సంవత్సరం తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకొచ్చి. చాలా చాలా important. So R O R R O R act ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు తీసుకొచ్చిందయా? సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకొచ్చిందో గుర్తుపెట్టుకోవాలి. సో ఈ ఆర్ఓఆర్ యాక్ట్ ని మనం గమనించినట్లయితే సో భూ యజమాని హక్కుల రిజిస్టర్, సో భూ యజమాన్య హక్కుల రిజిస్టర్, సో దీన్ని మనం ఏమంటామంటే వన్ బి రిజిస్టర్ అంటాం, వన్ బి రిజిస్టర్ అంటాము. సో దీన్నే పట్టాదారు పాసుబుక్కుల చట్టం అని కూడా అంటారు. దేని పట్టాదారు పాసుబుక్కుల చట్టం అంటామంటే ఆర్ఓఆర్ యాక్ట్. దీ సో ఆర్ఓఆర్ ఆర్ఓఆర్ యాక్ట్ ని మనం ఏమంటామంటే పట్టాదారు పట్టాదారు పాసు పుస్తకాల చట్టం, పాసు పుస్తకాల చట్టము అని కూడా అంటారు. సో సో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, సో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈ పట్టాదారు పాస్బుక్ల చట్టం లేదా ఆర్ఓఆర్ చట్టాన్ని ఎప్పుడు తీసుకొచ్చింది? సో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకొచ్చిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దీన్ని తీసుకొని రావడం జరిగింది. సో దీని యొక్క దీని యొక్క ఉద్దేశం ఏంటిదంటే, సో ఈ ఆర్ఓఆర్ యొక్క ఆర్ఓఆర్ యాక్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే రైతులకు సంబంధించినటువంటి భూములు రైతులకు రైతులకు సంబంధించిన రైతులకు సంబంధించిన సో భూములను సో భూ రైతులకు సంబంధించినటువంటి భూములు అదేవిధంగా ఆస్తుల మీద ఆస్తుల మీద హక్కులు కల్పించడం, ఆస్తుల మీద హక్కులు కల్పించడం హక్కులు కల్పించడం సో హక్కులు కల్పించడం అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రికార్డ్స్ ఆఫ్ రైట్స్ యాక్ట్ లేదా పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం ఎప్పుడు తీసుకొచ్చింది? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకొచ్చింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు సంబంధించినటువంటి భూములు అవ్వచ్చు, అదేవిధంగా ఆస్తులు అవ్వచ్చు, సో వాటిపైన హక్కులను కల్పించడానికి ఈ చట్టం తీసుకొచ్చారుగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. అయితే ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకొచ్చినటువంటి ఈ రికార్డ్స్ ఆఫ్ రైట్స్ యాక్ట్ ను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సవరణ చేసి సవరణ చేసి పూర్తి స్థాయిలో, చాలా చాలా ఇంపార్టెంట్, పూర్తి స్థాయిలో అమలు చేశారు. పూర్తి స్థాయిలో ఏం చేశారు? అమలు చేశారు. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తీసుకొచ్చేటువంటి రికార్డ్స్ ఆఫ్ రైట్స్ యాక్ట్ ను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సవరణ చేసి అమెండ్మెంట్ చేసి పూర్తి స్థాయిలో అమలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఆర్ఓఆర్ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? రైతులకు సంబంధించిన ఆస్తుల మీద అవ్వచ్చు, భూముల మీద అవ్వచ్చు, సో హక్కులను కల్పించేటటువంటి క్రమంలో ఏదైనా నష్టం జరిగితే ఏదైనా నష్టం జరిగితే ఏదైనా నష్టం జరిగితే వారికి వారికి ఏ రకంగా అయినా ఏ రకంగానైనా ఏ రకంగా అయినా నష్టాలను నష్టాలను భర్తీ చేయాలనే ఉద్దేశంతో భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో ఈ ROR చట్టాన్ని ROR చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రవేశపెట్టడం జరిగింది ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సి ROR యొక్క ROR యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సో ఇది రైతులకు సంబంధించిన భూములు అవ్వచ్చు, ఆస్తులు అవ్వచ్చు, సో ఆస్తులు అవ్వచ్చు, ఆస్తులకు సంబంధించి ఏదైనా నష్టం జరిగితే సో వారికి ఏ రకంగా అయినా నష్టాలను ఏ రకంగా నష్టాలను భర్తీ చేయాలనే ఉద్దేశంతో ఈ ROR చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. సో ఈ ROR చట్టాలను ROR చట్టంలో కొన్ని ప్రాథమిక సమాచారాన్ని నెక్స్ట్ వీడియోలో మనము మరికొన్ని ప్రాథమిక సమాచారాన్ని మరికొన్ని ప్రాథమిక సమాచారాన్ని వచ్చే వీడియోలలో డిస్కస్ చేసుకుందాము. Thank you.